నారాయణపేట జిల్లాలో ఎరువుల కొరత లేదని జిల్లా వ్యవసాయ అధికారి సుధాకర్ వెల్లడించారు. మక్తల్ మండల కేంద్రంలో జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్ గాగ్వార్ పిఎసిఎస్ సెంటర్ను జిల్లా వ్యవసాయ అధికారులతో కలిసి తనిఖీ చేశారు. యూరియా కొరతపై విచారణ చేపట్టి అందుబాటులో ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతులకు మూడు నెలలకు అవసరమైన ఎరువులు అందుబాటులో ఉన్నాయని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు.
రైతు సోదరులు అదుర్దా పడాల్సిన పని లేదు. మనకు ఏ కోటాకు సంబంధించిన యూరియాని ఆ కోటాలో రైతులు తీసుకుంటే కనుక ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మూడు సార్లకు మూడు సార్లకి వేసేటివి ఒకటేసారి తీసుకుపోవాలంటే కూడా కొంత ప్రాబ్లం అవుతుంది. కాబట్టి రైతులకు రెగ్యులర్గా వస్తాయి, అందులో ఏమాత్రం ఇబ్బంది లేదు. రైతులు ఏమాత్రం ఆదుర్దా పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా రైతుల అవసరాల మేరకు హండ్రెడ్ పర్సెంట్ సరఫరా చేయడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము. మేము రోజు రోజు మానిటర్ చేస్తూ ఉంటాము.